శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. ఈరోజు కొంచెం లేట్గా వీడియో చేయడానికి కారణం, తెల్లారుజామున 4 నుంచి నా బెస్ట్ ఫ్రెండ్ వచ్చేసిందండి నా దగ్గరికి. దాంతో కబుర్లు చెప్పి దాన్ని సాగనంపేటప్పటికి ఈ టైం పట్టింది. ట్యాబ్లెట్ వేసుకుని నా బెస్ట్ ఫ్రెండ్ని పరిచయం చేశాను కదా మీకు, తలనొప్పి ఇప్పుడు కొంచెం తగ్గిందిలేండి. అయితే రేపు తొలి ఏకాదశి కదా, అందరికీ తెలుసు, అందరూ పూజలు చేసుకుంటారు. తప్పకుండా విష్ణు సహస్రనామం చదువుకోండి, లేదా ఫోన్లో వినండి అందరూ, చాలా మంచిది. విష్ణుమూర్తి రేపు శయన ఏకాదశి కూడా అంటారు. రేపు యోగ నిద్రలోకి వెళ్ళి తిరిగి మనం కార్తీక మాసంలో క్షీరాద్వాదశి పూజ చేసుకుంటాం కదండి. తులసి మొక్కకి ఉసిరి మొక్కకి కళ్యాణం చేస్తారు. అప్పుడు ఆయన తిరిగి నిద్రలేస్తారనమాట. యోగ నిద్రలోకి వెళ్ళడం అంటే ఆయన ఏది చేసినా లోక కళ్యాణార్థం అన్నమాట. అది రేపు తర్వాత తొలి ఏకాదశి అని ఎందుకు ప్రాముఖ్యత అంటే, ఇంకా ఈ పైన పండగలన్నీ మొదలు. శ్రావణ మాసం, వరలక్ష్మి వ్రతం, శ్రావణ పౌర్ణిమ, తర్వాత శ్రావణ మంగళవారాలు, వినాయక చవితి, దసరా, దీపావళి, ఇంకా ప్రతీదీ అన్ని పండగలు ఇంకా మొదలు కదా అది. అందుకని ఇక్కడి నుంచి రేపటి నుంచి పండగలకి శ్రీకారం అని చెప్పి తొలి ఏకాదశి అంటారు. ఆయన యోగ నిద్రలోకి వెళ్తారు కాబట్టి శయన ఏకాదశి అంటారు. రేపు విష్ణుమూర్తికి తులసిమాల సమర్పించి మీకు తోచిన పువ్వులతో చక్కగా పూజ చేసుకుని మనసంతా ఆ భగవంతుడి మీద నిలిపి పూజ చేసుకోండి, చక్కగా ఉంటుంది. పూజని హైరాణ పడిపోకుండా మన మనసును తీసుకువెళ్ళి ఆయన దగ్గర అర్పించాలండి. అదే అసలైన పూజ. నేను ఎప్పుడూ చెప్పేది కూడా అదే. అందరూ చక్కగా చేసుకోండి. మీ మీ సంకల్పాలు ఆ భగవంతుడి ముందు నివేదిస్తే ఆయన తప్పకుండా మనల్ని కరుణిస్తాడు. కాకపోతే ఒక్కొక్కసారి ముందు వెనక అటు ఇటు అవుతుంది, అంతకన్నా ఏమీ లేదు. అది నిన్న నేను చెప్పాను కదా జ్యోతిష్యం గురించి, అది నా అనుభవము, నేను చాలా నిజమనండి. ఎప్పుడైనా ఒక మంచి మాట విన్న తర్వాత ఆ మంచికే మనం ఫిక్స్ అయిపోయి ఉండిపోవాలి. ఎప్పుడు అటు ఇటు ఊగిసలాడుతూ 10 మంది దగ్గరికి వెళ్ళి 10 ఆలోచనలు ఎప్పుడూ చేయకూడదు. ఎందుకంటే మన మైండ్ తప్పకుండా ఆ మంచిని తీసుకుని అలాగే జరిగేలా చేస్తుంది. ఇది సైంటిఫిక్గా కూడా నిరూపితమైనది, నేను ఏదో మామూలుగా చెప్పడం లేదు. అందుకని అందరూ ఎప్పుడైనా ఏదైనా మంచి విన్నప్పుడు ఆ మంచికే ఫిక్స్ అయిపోయి ఉండండి. 10 మంది దగ్గరికి వెళ్ళి 10 రకాలుగా వాస్తు మార్పులు చేసుకుని అన్ని రకాలుగా చేయొద్దు. ఎప్పుడూ వాస్తుకి పొద్దున్నే నిద్రలేచిన వెంటనే మొహం అది కడుక్కుని ఆ ఇంట్లో మీరు పూజ చేసుకునేటప్పుడు చదువుకుంటే అది వేరు. అసలు ముందు వెంకటేశ్వర సుప్రభాతం, విష్ణు సహస్రం పెట్టుకుంటే చాలా వరకు వాస్తు దోషాలన్నీ తొలగిపోతాయండి. ఇంట్లోకి పాజిటివ్ వైబ్స్ చక్కగా వస్తాయి. ఇల్లు కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఎప్పుడు రోజు చేయండి, ఈ రోజు ఆ రోజు అనే సంబంధం లేదు. వెంకటేశ్వర సుప్రభాతం, విష్ణు సహస్రం. అదే ప్రదోష వేళ సాయంత్రం అయితే గనక చక్కగా చంద్రశేఖరాష్టకం, ఈశ్వరుడివి విశ్వనాథాష్టకం అవి పెట్టుకుని అవి వినండి. పొగలు ఇవి వినండి. చాలా చక్కగా ఉంటుంది ఆ కుటుంబం. ఇదండి ఈరోజు నేను చెప్పే సంగతులు. రేపు అందరూ చక్కగా పూజ చేసుకోండి. తొలి ఏకాదశి అంతా బాగుంటుంది. వీలైతే మీ దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడికి అది వెళ్ళండి, ఆ నారాయణ్ణి సేవించండి. ఎవరి వీలుని బట్టి వాళ్ళు చెయ్యండి. కొంతమంది ఉపవాసాలు అది కూడా ఉంటారు. అది ఎవరి ఆరోగ్య పరిస్థితిని బట్టి వాళ్ళు చెయ్యండి. అలాగే ఉండాలని లేదు, భగవంతుడు అలాగా కోరుకోడు. మన మనసులోని భక్తినే ఆయన స్వీకరిస్తాడు. అందరూ వంట పనుల్లో బిజీగా ఉండి ఉంటారు. నా ఈ వీడియో చూసి మీ కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలు తెలియజేసి అందరూ చక్కగా ఓ లైక్ ఇచ్చేసి చేస్తే తర్వాత నేను కూడా నా అభిప్రాయాలు చెప్తాను. మరి ఉంటాను. మీ స్నేహితురాలు Vijaya పన్నాల.